రేడియో జాకీగా ఒక అందమైన మృదువైన మంత్ర మనోహరమైన గొంతు వినిపిస్తుంది. తనతో పాటు కొంతమంది పిల్లల మాటలు కూడా. వర్షం పడుతూ ఆఫీస్కి వెళ్ళే దారిలో ఏదో యాక్సిడెంట్ జరిగి అటు ఆఫీస్కి వెళ్ళే మూడ్ లేక ఇంట్లో తనని పెళ్లి చేసుకోమని తన తల్లి ఫోర్స్ చేస్తుంటే ఇంట్లో అమ్మ మీద అరిచేసి కోపంలో కారులో బయలుదేరిన వ్యక్తికి తోచుబాటు కాక రేడియో ఆన్ చేశాడు. అందులో వినసొంపుగా ఉన్న ఒక అమ్మాయి గొంతుతో పాటు కొంతమంది పిల్లల గొంతులు కూడా వినిపిస్తున్నాయి. అమ్మాయి, ఇవాళ నేను మీకు చెప్పబోయేది నా చివరి కథ అంటే ఒక బాబు అంటే మీరు రేపటి నుండి మాకు కథలు చెప్పరా అని చెప్పింది. అమ్మాయి, నాకు రేపు పెళ్ళి, పెళ్ళి తర్వాత జాబ్ చేయడం వాళ్ళకి ఇష్టం లేదు. ఒక పాప, సరే అక్క లాస్ట్ స్టోరీ కదా, మంచి స్టోరీ కథ చెప్పు అని అంటుంది. అమ్మాయి అందంగా నవ్వుతూ, సరే చెప్తాను, కథ పేరు ఎగరలేని ఒక పక్షి కథ. పాప అంటుంది, ఎగరలేని వాటిని పక్షి అని అంటారా అని అంది. అమ్మాయి నవ్వుతూ, ముందు చెప్పేది వినండి. ఇక స్టోరీలోకి వెళ్తే, అనగనగా ఒక అడవిలో ఒక పెద్ద చెట్టు మీద చిన్న గూడు కట్టుకొని ఒక పెద్ద పక్షి, ఆ పక్షికి భార్యగా ఇంకో పక్షి, వాళ్ళ కొడుకు ఒక బుల్లి పక్షి ఉంటున్నాయి. అనుకోకుండా ఆ అడవికి ఒక వేటగాడు వచ్చాడు. ఆ వేటగాడి కన్ను ఆ పెద్ద పక్షి మీద పడి దానిని చంపి దాని ఈకలు వాటితో మంచి మంచి ఆకర్షణమైన వస్తువులు చేసి అమ్మాలి అనుకుంటున్నాడు. అనుకున్నదే తడువుగా ఆ పెద్ద పక్షి వెంట వెళ్ళాడు. ఆ పక్షి తన గూటికి వెళ్తూ తనతో తన భార్య పక్షిని కూడా తీసుకువెళ్ళింది. ఆ గూటిలో పిల్ల పక్షిని కూడా చూసి అన్నింటినీ చంపేసి భార్య పక్షి గోర్లు ఈకలు అలాగే పెద్ద పెద్ద పక్షి గోర్లు ఈకలతో మంచి లాభం పొందాలి, ఆ చిన్న పక్షిని చంపి పొట్ట నింపుకోవాలి అనుకున్నాడు. అనుకున్నట్టే అతని దగ్గర ఉన్న బాణంతో ఆ పక్షి గూటికి గురిపెట్టాడు, కొట్టాడు. ఆ బాణం వల్ల పక్షికి తగలలేదు. క్షణంలో గమనించిన పెద్ద పక్షి అడ్డుగా నిలబడేసరికి పాపం ఆ పెద్ద పక్షికి ఒక రెక్క తెగిపోయింది. అది చూసి భార్య పక్షి పిల్ల పక్షి బోరున ఏడుస్తుంటే, మీరు ఎగిరిపోండి, నేను ఆ వేటగాడికి బలవుతాను అని చెప్పింది. కానీ బుల్లి పక్షికి ఇంకా రెక్కలు రాలేదు. ఈ రోగా ఒక పాప అయ్యో ఇప్పుడు ఎలాగా అంటే ఆ అమ్మాయి చెప్తాను. దానికి భార్య పక్షి మీరు లేకుండా మేము వెళ్ళము అని గొడవ చేస్తే ఆ పెద్ద పక్షి ఎలాగా నేను ఎగరలేను కదా అని అనింది. అది చూసి ఆ భార్య పక్షి చుట్టూ చూసి ఒక దగ్గర విరిగిపోయిన ఒక చెట్టు కొమ్మ మీదని తను మోయగలిగితే అంత చిన్న కర్ర విరిచి తీసుకువెళ్ళేలోగా ఆ వేటగాడు తన దగ్గర ఉన్న కత్తితో ఆ భార్య పక్షి రెక్క కూడా తెగ కోశాడు.
నొప్పికి విలవిలలాడినా కూడా తనతో పాటు తన భార్య పక్షి, భర్త పక్షి, పిల్ల పక్షిని కాపాడుకోవాలి అని ఆ కొమ్మని తీసుకొని ఒక్క రెక్కతోనే చాలా కష్టంగా ఉన్న గూటి వరకు వెళ్ళి పెద్ద పక్షి ఒక మూల, చిన్న పక్షి మధ్యలో, ఇంకా భార్య పక్షి రెండో మూల పెట్టుకొని ఎగురుతూ వెళ్ళిపోయాయి. ఆ వేటగాడి నుండి తమ ప్రాణాలైతే గెలుచుకున్నాయి, కానీ రెక్కని కోల్పోయాయి. ఇప్పుడు ఆ మూడు పక్షుల్లో ఏ ఒక్క పక్షి కూడా ఒంటరిగా ఎగరలేదు. ఎక్కడికి వెళ్ళాలన్నా కలిసే వెళ్ళాలి, కలిసే రావాలి. ఒక పాప, ఈ కథలో నీతి ఏంటి అక్క? ఆ అమ్మాయి, ఈ కథలో నీతి ఏంటి అనేది నాకు కూడా తెలియదు. ఒకవేళ తెలిస్తే నేనే నా జీవితాన్ని బాగు చేసుకునేదాన్ని. సర్లే ఇప్పుడు అది అంతా ఎందుకు, మీకు కథ నచ్చిందా అంటే పిల్లలు అందరూ చప్పట్లు కొడుతూ ఒక బాగా నచ్చిందన్నారు. ఆ అమ్మాయి, thank you friends, so this is the Dharani signing off permanently అని చెప్పి రేడియో స్టూడియో నుండి బయటకు వచ్చి పరుగు పరుగున స్కూటీ మీద రెండు వీధుల అవతల ఉన్న చిన్న స్కూల్కి వెళ్ళి అక్కడ టీచర్స్తో, ఇవాళ వీరు ఏం గొడవ చేయలేదు కదా మేడం అంటే ఆవిడ, ఎందుకులేండి మీ కథ విన్న తర్వాత ఒక పిల్లగాడు మీ విరాట్ దగ్గరికి వెళ్ళి, అదేంటి విరాట్ మీ అమ్మకి పెళ్ళి అంటుంది, నీకు డాడీ లేడా అని అడిగాడు. దానికి విరాట్ ఆ అబ్బాయిని కొట్టి అతని గురించి నా దగ్గర మాట్లాడవద్దు, నీకు అతను అంటే ఇష్టం లేదు అంటూ వాడికి వార్నింగ్ ఇచ్చాడు అని చెప్పింది టీచర్. ధరణి, అయ్యో అవునా, సారీ మేడం, వీరికి నేను చెప్తాను, ఇంతకీ ఎక్కడ వీరు అంటుండగానే 5 ఏళ్ల పిల్లాడు పరుగున వచ్చి ధరణి కాళ్ళని చుట్టుకున్నాడు. ధరణి వాడిని ఎత్తుకొని బుగ్గ మీద ముద్దు పెట్టి గుండెలకు హత్తుకుని ఓకే మేడం మేము వెళ్తాము అనడం ఆలస్యం విరాట్ పరుగున వెళ్ళి ధరణి స్కూటీ దగ్గర నించున్నాడు. ధరణి స్కూటీ వెళ్ళి స్కూటీ స్టార్ట్ చేయడం ఆలస్యం వెళ్ళి ధరణి వెనుక కూర్చొని ధరణి నడుము చుట్టూ చేతులు వేసుకొని కూర్చొని, అమ్మ రేపటి నుండి నువ్వు వేరే ఇంటికి వెళ్ళిపోతున్నావు అంట కదా, మళ్ళీ మన ఇంటికి రావా అని అడిగితే ధరణి కంట్లో నీళ్లు తిరిగాయి. వెంటనే అది వీరికి కనిపించకుండా తుడుచుకొని, అలా ఏం లేదు నాన్న, నేను కొత్త ఇంటికి వెళ్ళాక కొన్ని రోజులకు నిన్ను కూడా అక్కడికి తీసుకువెళ్తాను అని అంటుంది. దానికి వీరు నవ్వుతూ ఇంతలోనే ఏడుపు మొహం పెట్టి, వద్దు మమ్మీ, మళ్ళీ వాళ్ళు నిన్ను ఎన్ని అంటారో, అమ్మమ్మ తాతయ్య కూడా అలానే కదా, ప్లీజ్ మమ్మీ వద్దు అంటుంటే ధరణి, నాకు కూడా వద్దు అనే చెప్పాలని ఉంది వీరు, కానీ ఏం చేస్తాం, అమ్మ నా దగ్గర మాట తీసుకుంది అని మనసులో అనుకొని చిన్న జీవం లేని చిరునవ్వు నవ్వి ఊరుకుంది. వీరికి కూడా ఇదంతా మామూలే కాబట్టి ఇంకేం మాట్లాడలేదు. తెల్లటి పాలలో పసుపు కలిపితే వచ్చే రంగు, కాటుక అద్దకపోయినా అందంగా ఉండే కళ్ళు, కానీ వాటికి జీవం లేదు. కోటేరు లాంటి ముక్కు, అందమైన పెదవులు చెర్రీలా ఉన్నాయి కానీ నవ్వు లేదు. చూసిన ఎవరికైనా ఆకట్టుకునే మేము కానీ మా మొహం కళ లేదు. వయస్సు 27 ఏళ్ళు అయినా కూడా ఇంకా 23 ఏళ్ల అమ్మాయిలా ఉంది. పేరు ధరణి. తనకి 22 ఏళ్ళు. అప్పుడే ఒక బాబు పుట్టాడు. పేరు విరాట్ శివం. కానీ వాడికి శివం అని పిలిస్తే అస్సలు నచ్చదు. తెల్లటి తెలుపుతో, నీలి కళ్ళతో, పాలు గారే బుగ్గలతో, మాటలతో తూటాలలా పేల్చేస్తాడు విరాట్. విరాట్ని వీరు అని కేవలం వాళ్ళ అమ్మ మాత్రమే పిలవాలి. మిగిలిన అందరూ విరాట్ అనే పిలవాలి. పెళ్లి కాకుండా నేను ఒక బిడ్డకి జన్మనిచ్చిన అమ్మాయి ని ఎవరు పెళ్లి చేసుకుంటారు? అలా అని సొంత కూతురిని ఎన్ని రోజులని ఇంట్లో పెట్టి పోషిస్తారు? అందుకే ధరణి తల్లిదండ్రులు ధరణికి పెళ్లి చేసుకోమని అడిగితే కొడుకుతో కలిసి విడిగా ఒక ఇల్లు.